ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అనుకుంటే మేము అనుకోవాలి కానీ మీరు మీరు ఫిక్స్ అయిపోతే ఎలా అని అంటున్నారు నెటిజన్లు. కెప్టెన్ కథ చెప్పి హీరో లాక్ చేయడం కాదు, అభిమాన గణం కోరిక మేరకు కొన్ని కాంబినేషన్స్ కుదురుతున్నాయి ఇప్పుడు. అలాంటి కాంబినేషన్స్ వల్ల యూనిట్ కి ప్రెషర్ పెరుగుతోందా? Come on, let's have a look on it.
మా సూపర్ స్టార్తో సినిమా ఎప్పుడు చేస్తావు జక్కన్నా అంటూ పదిహేనేళ్ల క్రితం అడగడం మొదలుపెట్టారు మహేష్ ఫ్యాన్స్. ఇన్నాళ్లకు కుదిరిన ఆ కాంబో ఇంటర్నేషనల్ లెవెల్లో వార్తల్లో ఉందిప్పుడు. ఫ్యాన్స్ గట్టిగా కోరుకున్న ప్రాజెక్టుగా వైరల్ అవుతోంది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. సెట్స్ మీదున్న ఉస్తాద్ భగత్ సింగ్ కూడా దాదాపు ఇలాంటిదే. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన గబ్బర్ సింగ్ చూసుకున్నాక కడుపు నిండిపోయింది ప్రేక్షకులకు. ఇది కదా మా పవర్ స్టార్ నుంచి మేం కోరుకున్న ఎంటర్టైన్మెంట్ అనుకున్నారు. అప్పటి నుంచే మళ్లీ సినిమా ఎప్పుడు అంటూ వెంటపడ్డారు. ఉస్తాద్ భగత్ సింగ్ కాంబో కుదిరినప్పుడు అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. మెగా కాంపౌండ్లో ఇలాంటి ఆనందం చిరు, అనిల్ ప్రాజెక్టు విషయంలోనూ కనిపిస్తోంది. అరవై శాతానికి పైగా షూట్ కంప్లీట్ చేసుకుంది మన శంకర వరప్రసాద్ గారు మూవీ. ఈ సినిమాను సంక్రాంతికి చూడ్డానికి రెడీ అవుతున్న మెగా అభిమానులు అటు రంగస్థలం కాంబో సెట్స్ మీదకు ఎప్పుడెప్పుడు వెళ్తుందా అని ఆరా తీయడం మొదలుపెట్టేశారు. ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ కోసం కూడా ఇష్టంగానే వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు. అటు ప్రశాంత్ నీల్, ఎన్టీఆర్ సినిమా మీద కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. సెట్స్ మీదున్న ఈ సినిమాలే కాదు, త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న చాలా చిత్రాల విషయంలోనూ ఫ్యాన్స్ ప్రెషర్ బాగా కనిపిస్తోంది. ప్రాజెక్ట్ని డీల్ చేయడం కన్నా ఈ ప్రెషర్ని డీల్ చేయడానికి స్పెషల్గా ప్రిపేర్ కావాల్సి వస్తోంది కెప్టెన్లు.